Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు సమస్తం భగవంతుని అనుగ్రహంపై ఆధారపడి ఉంది అనే విశ్వాసం ఉంటే అది చాలు. కానీ అనుగ్రహం అంటూ ఊరకే ఉండక భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఏమీ చేయకుండా ఉండటంలో ప్రయోజనం లేదు. న్యాయవాది న్యాయమూర్తితో తన వాదననంతా చెప్పేసి చివరిగా, నేను చెప్పవలసినదంతా చెప్పివేశాను, ఇక అంతా న్యాయమూర్తి చేతుల్లోనే ఉంది అంటాడు. కాసేపు అయ్యాక శ్రీరామకృష్ణులు నీలకంఠునితో, ఉదయం మీరు అంతసేపు పాడారు, పిదప శ్రమను చూసుకోకుండా ఇక్కడకు వచ్చారు, కానీ ఇక్కడ అంతా హానరరీ, ఉచితం అన్నారు. నీలకంఠుడు, అలా ఎందుకు అంటున్నారు? శ్రీరామకృష్ణులు నవ్వుతూ, మీరు ఏం చెప్పబోతున్నారో నాకు తెలుసు. నీలకంఠుడు, అమూల్యమైన రత్నాన్ని తీసుకొని వెళ్తాను. శ్రీరామకృష్ణులు, ఆ అమూల్య రత్నం మీ వద్దే ఉంది. కాతో ఆ చేరిస్తే ఏమవుతుంది? లేకుంటే మీ పాటలు నాకు నచ్చటానికి కారణం ఏమిటి? రాంప్రసాదు మహాత్ముడు, అందుకే ఆయన పాటలు నచ్చాయి. సామాన్య జీవుని మానుష్ అంటారు. ఎవరిలో చైతన్యం జాగృతమైనదో అతణ్ణి మన్ హోష్ అంటారు. మీరు మన్ హోష్. మానుష్ అంటే సాధారణమైన మనిషి. కానీ ఎవరిలో మాన్ అంటే ఆత్మగౌరవం, హోష్ అంటే అప్రమత్తత. ఎవరిలైతే ఈ మాన్ హోష్ ఉన్నవో అతన్నే మనిషిగా పేర్కోవచ్చు అని శ్రీరామకృష్ణులు ఇక్కడ చెబుతున్నారు. మీ పాట ఉంటుందని విని అక్కడకు రావాలని ముందే నిర్ణయించుకున్నాను. అప్పుడే నియోగి నన్ను ఆహ్వానింప వచ్చాడు. శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. నీలకంఠునితో, జగజ్జననిపై కొంచెం పాడండి అన్నారు. నీలకంఠుడు ప్రక్క వాద్యాలతో పాడనారంభించాడు. జగజ్జనని పాదాల పట్ల విశ్వాసం, నదీ తీరంలో జీవనం, మహిషమర్దని, ఈ పాటలు వింటూనే శ్రీరామకృష్ణులు లేచి నిలబడి సమాధిమగ్నులయ్యారు. నీలకంఠుడు పాడసాగాడు. శ్రీరామకృష్ణులు ప్రేమోన్మాదంలో నృత్యం చేయసాగారు. నీలకంఠుడు భక్తులు ఆయన చుట్టూ తిరుగుతూ పాడుతూ నృత్యం చేశారు. శివ శివ అనే పాటకు శ్రీరామకృష్ణులు భక్తులతో కలిసి నృత్యం చేశారు. పాటలు ముగిశాయి. అప్పుడు శ్రీరామకృష్ణులు నీలకంఠునితో, మీరు కలకత్తాలో పాడిన పాటను వినగోరుతున్నాను అన్నారు. మా గౌరాంగుడి గురించిన పాట? శ్రీరామకృష్ణులు, అవునవును. నీలకంఠుడు ఆ పాటను పాడాడు. శ్రీరామకృష్ణులు జత కలిపి పాడుతూ నీలకంఠుడు తదితర భక్తులతో కలిసి నృత్యం చేశారు. అద్భుత నృత్యాన్ని చూసిన వారెవరూ ఎన్నడూ దాన్ని మర్చిపోలేరు. గది భక్తులతో క్రిక్కిరిసిపోయింది. అందరూ దాదాపు దివ్యోన్మాద స్థితిలోనే ఉన్నారు. ఆ గది శ్రీవాసుని గృహంలా కానవచ్చింది. మనోమోహన్ భావపారవశ్య స్థితిలో మునిగిపోయాడు. అతడి ఇంటి స్త్రీలు కొందరు వచ్చి ఉన్నారు. వాళ్ళు ఉత్తరం వైపు వసారాలో ఉండి ఈ పాటను వింటూ అద్భుత నృత్యాన్ని చూస్తూ ఉన్నారు. వారిలోనూ ఒకరికి భావ పారవశ్య స్థితి కలిగింది. మనోమోహన్ శ్రీరామకృష్ణుల భక్తుడు. రాఖాల్ వివాహం చేసుకున్నది ఇతడి సోదరినే. శ్రీరామకృష్ణులు మళ్ళీ పాడారు. అదిగో ఇద్దరు సోదరులు హరిని బాడుచు అశ్రులు గార్తురు. పాడుతూనే నీలకంఠుడు ప్రభృత భక్తులతో నృత్యం చేయసాగారు. మధ్య మధ్యలో కొన్ని చరణాలు జోడించారు. అదిగో ఇద్దరు సోదరులు రాధా ప్రేమోన్మత్తులై వచ్చిరోయి. బిగ్గరగా వినవస్తున్న ఈ సంకీర్తన విని నలువైపులా జనం మూగారు. దక్షిణ ఉత్తర పశ్చిమ వైపు గల అర్ధచంద్రాకార వసారాలలో జనం క్రిక్కిరిసిపోయి ఉన్నారు. గంగలో పడవలో ప్రయాణిస్తూ ఉన్నవారు తమ చెవులబడ్డ ఈ సుమధుర సంకీర్తనంతో ఆకర్షితులైనారు. పాట ముగిసింది. శ్రీరామకృష్ణులు జగజ్జననికి నమస్కరించి భాగవతం, భక్తుడు, భగవాన్, జ్ఞానులకు ప్రణామం, యోగులకు ప్రణామం, భక్తులకు నమస్కారం అన్నారు. శ్రీరామకృష్ణులు నీలకంఠుడు మొదలైన భక్తులతో పశ్చిమం వైపు ఉన్న అర్ధచంద్రాకార వసారాలోకి వెళ్ళి కూర్చున్నారు. సాయంత్రం గడిచిపోయింది. పౌర్ణమి మర్నాడు.
అంతటా వెన్నెల వ్యాపించి ఉంది. శ్రీరామకృష్ణులు నీలకంఠునితో ఆనందంగా మాట్లాడసాగారు. నీలకంఠుడు, మీరు సాక్షాత్తు చైతన్యులు. శ్రీరామకృష్ణులు, అదేం మాట, నేను అందరికీ దాసానుదాసుడను. గంగకు చెందినది అల, ఎన్నటికీ అలకు చెందదు గంగ. నీలకంఠుడు, మీరు ఏం చెప్పినా సరే మిమ్మల్ని మేము అట్లే గాంచుతున్నాం. శ్రీరామకృష్ణులు ఒకింత పారవశ్యంలో అనురాగం పెల్లుబుకగా, నాయనా, నా నేనును వెదకి వెదకి చూశాను, కానీ అది కనిపించలేదు. రామా, కొన్ని సమయాల్లో నువ్వు పూర్ణుడవు, నేను అంశను అని, నువ్వు ప్రభువు, నేను సేవకుడను అని తలుస్తాను. కానీ తత్వజ్ఞానం కలిగినప్పుడు నువ్వే నేను, నేనే నువ్వుగా గాంచుతూ ఉంటాను అన్నాడు హనుమంతుడు. నీలకంఠుడు, నేను చెప్పటానికి ఏముంది, మమ్మల్ని అనుగ్రహించండి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, మీరు ఎందరినో సంసార సాగరం నుండి తరింపచేస్తున్నారు. మీ పాట విని ఎందరికో చైతన్యం జాగృతమైంది. నీలకంఠుడు, తరింపచేస్తూ ఉన్నాను అంటున్నారు, కానీ నేనే మునిగిపోకుండా ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, మునగాలనుకుంటే అమృత సాగరంలో మునగండి. నీలకంఠుని రాక శ్రీరామకృష్ణులకు ఎంతో ఆనందదాయకమైంది. అతనితో ఇలా అన్నారు, అనేక సాధనలు చేయడం మూలంగానే జనులు మిమ్మల్ని దర్శించగలరు. ఒక పాట వినండి. పాట భావం: సర్వమంగళకారి అయిన గౌరీమాత నా ఇంటికి అరుదించినప్పుడు ఎంత వైభవంగా చండీపారాయణం జరుగుతుంది. ఆ శుభ సందర్భాన ఎంతమంది యోగులు, జటాధారులు, దండి సాధువులు విచ్చేస్తారు. చండీదేవి ఇంటికి అరుదించితే ఎంతమంది యోగులు, జటాధారులు వస్తారు. శ్రీరామకృష్ణులు నవ్వారు. కాసేపు అయ్యాక మా బాబురాం మొదలైన భక్తులను చూస్తూ ఇలా అన్నారు, వీళ్లే గాయకులు, వీరికి నేను పాట పాడి చూపుతున్నానే, నాకు ఒకటే నవ్వు వస్తోంది. నీలకంఠుడు, మేము ఏ పాటలు పాడుతూ తిరుగాడుతున్నామో ఆ పాటలకు నేడు తగిన బహుమానం లభించింది. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, కొన్ని వస్తువులను కొనేటప్పుడు కొసరు ఇస్తారు. మీరు నవీన్ ఇంట్లో పాడారు, ఇక్కడ కొసరు ఇచ్చారు. అందరూ నవ్వారు.
ఇక్కడ శ్రీరామకృష్ణులు సమస్తం భగవంతుని అనుగ్రహంపై ఆధారపడి ఉంది అనే విశ్వాసం ఉంటే అది సరిపోతుందని, అయితే అనుగ్రహం వస్తుంది అని ఊరికే ఉండక మనం ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలని, అదేవిధంగా సామాన్య జీవుని మానుష్ అంటారు, ఎవరిలో చైతన్యం జాగృతమైనదో వారిని మన్హోష్ అంటారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మానుష్ అంటే సాధారణమైన మనిషి, మన్హోష్ మాన్ అంటే ఆత్మగౌరవం, హోష్ అంటే అప్రమత్తత. ఈ రెండు ఎవరిలో అయితే ఉంటాయో వారు నిజానికి మనిషి అవుతారని, నిజమైన మనిషి అవుతారని రామకృష్ణుల వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రామకృష్ణుల వారి నృత్యం ఒక్కసారి చూసిన భక్తులు ఎవరూ కూడా అద్భుత నృత్యాన్ని ఇంకెప్పటికీ కూడా మర్చిపోలేరని ఇక్కడ తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనం మునిగినట్లయితే, మునగాలి అనుకుంటే అమృత సాగరంలో మునగాలని, అంతేగాని సంసారంలో మునిగిపోకూడదని రామకృష్ణుల వారు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.